అజ్జు వీడియో చూసారు కదా, వాళ్ళ మమ్మీ ఇది వద్దంటున్నారు అది ఇది అని చెప్పేసి సంథింగ్. ఆంటీ అలా ఏమన్నారు, ఎందుకంటే I know her very well. Aunty అసలు నన్ను ఏమంటారు, వీడు కావాలని అంటున్నాడు అని చెప్పి నేను అనుకుంటున్నా. కానీ ఆ మెసేజెస్ చూస్తే, ఆ వాయిస్ రికార్డ్స్ చూస్తే ఏమో మరి ఆంటీకి ఏమవుతుందో. నీకు నేనేం చేయను. మా పిల్లలు ఎందుకు ఇక్కడ ఉండాలి అంటే డైసీ, ఓరియో, నా పెట్ డోరా వాళ్ళందరినీ నేను తీసుకోపోతానని చెప్తా ఇప్పుడు. నాన్న తల్లి డైసీ మమ్మీనా
ఎవరో నువ్వు ఎదురే.
అటు వెళ్ళిపో. అసలు నీకు ఎంట్రీ లేదని చెప్పినా కదా, వన్ చేసుకుని ఎందుకు వస్తున్నావు మా ఆఫీస్లోకి?
లేవు, నీతో మాట్లాడాలి.
ఏ మొగుడు అనుకుంటా ఆ చేతిలో తింటున్నాను. నువ్వేంది దీని ఇంకా యాక్టింగ్? నా దౌడలు పడితే ఇంకా ఇంకోసారి కనబడకు దీంతో అర్థమవుతుందా? చూస్తున్నా మొన్న నుంచి. వస్తుంది మేడం, దిగని బాత్ కర్తే కర్తే మేడం మమ్మీ.
ఎప్పుడు మాట్లాడి నువ్వు కావాలని చేస్తున్నావు.
తమాషా కాదు. ఏ అసలు ఏంటి నీ బాధ ఏంది?
ప్రేమతో ఉంటే నీకు గేమ్ ఆడినట్టు అనిపిస్తుందా? ఎవరిదివా ఈడ కాపురం చేసినప్పుడు గుర్తులేదా?
ఎవరి ఎవరు కాపురం చేసి బ్రేకప్ అయింది, అవసరం లేదు లవడాలని.
కాన్సన్ట్రేషన్ అంటే ఏం కాదని మాకు కాని పని అక్కడ. నేను నాకు నేను నువ్వు చిల్లర గాడివి, నువ్వు చిల్లర గాడివి.
చిల్లర చిల్లర చేసుకుంటున్నావు నువ్వు చిల్లర నన్ను చిల్లర చేస్తున్నావు,
చిల్లర చిల్లర కలిస్తే నోట్లు అయితే
అర్థమవుతుందా? పో మంచి.
నువ్వు చిల్లర నేను చిల్లర, ఇవి నోట్లు.
నువ్వు బ్రోకర్ అని నాకు సెట్ చేయవు చాలు, మళ్ళా నాకు సెట్ చేయి.
నువ్వు బ్రోకర్. ఎంతమంది సెట్ చేసినా?
అబ్బా ఆహా, భవి నా మరదలు, చిన్ను నా చెల్లి.
భవి ఎవర్రా, చిన్ను ఎవర్రా?
చెటిల్లు పెరు విన్ని స్టైలే వేరు సోకేమో హీరో తీరు పడ్డది.
నీకు నాకు ఏం లేదు, రామ్ రామ్ వెళ్ళిపో నువ్వు నుంచి ఫస్ట్.
ఇక్కడ
అవన్నీ
నువ్వు అది
పెళ్ళంట.
మాట్లాడలే.
తీసిరా, అది తీసిరా మేడం.
ఏంటి అయిపోయింది తమాషా మాటలు, తమాషాలు అయిపోయినాయి అన్ని.
ఏంటి నీ అమ్మ ఇట్లా దూతా?
ఇంకా పదా, నువ్వు రానంటే డైసీ, ఓరియో, చిట్టి, డోరా నాలుగిటిని తీసుకొని పోతా.
రే నువ్వు చిట్టుని తీసుకో, ఒరియోని తీసుకో, డైసీ తీసుకో.
అరే చిట్టి తీసుకురా, చిట్టి తీసుకురా.
ఒరియోగా నీ చెయ్యి పట్టదంటే నా చెయ్యి చెంప మీద ఉంటుంది.
డోరా
నా పెట్టినప్పుడు లేదా మరి?
ఇట్లా పెట్టుకొని అమ్మాయిలకి స్నాపులు పెట్టినప్పుడు లేదా?
వద్దులే, మళ్ళీ మేడం ఏమంటారు తెలుసా, నా పిల్లి నా పిల్లి అన్నతో గొడవ పడతా, గొడవలొద్దు.
సరే ఊరిలో ఎవరు చెప్పు మనకు.
ఏ ఫస్ట్ వెళ్ళిపోయే, నువ్వు ఆ ముగ్గురు తీసుకుని ఓరియో నేను చెప్పు. నాకు ఎక్కువ వాదించకు Pandu, please Pandu, please, mental torture అవుతుంది పండు, పో.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం.
అందరినీ తీసుకొని పోతా ఇక్కడికి వెళ్ళి, నువ్వేం పీక్కుంటావో నువ్వు పీక్కో.
నీకు నిజంగా నువ్వు నిజంగా విజయవాడ అమ్మాయి అయితే ఒరియోని ఇక్కడి నుంచి ఏ
హే ఊరు పేరు తీయకురా రే, ఇక్కడే పాతేస్తా.
ఏ దానికైనా భయపడాలి.
కొట్టు
ఏ నా మర్దలే నువ్వు ముందు పెడతా.
అక్కడ పెళ్ళాం పెట్టుకొని నన్ను మర్దలంటావు.
వెన్నెలవే
కాదు, నేను ఇలా చూస్తే నీకు ఏమని అనిపిస్తుంది?
దీన్ని రేపు చేయాలనిపిస్తుంది.
నన్ను చూస్తే ఏమనిపిస్తుంది?
See what Ajju's matter is? You want see my matter? చూస్తావా? అరుపులు వింటావా దాన్ని?
పోరా పోకా.
దాని అరుపులు వింటావా? వింటావా అరుపులు?
Hey guys, welcome back to our channel Panduthoracha తగ్గేదిలే మచ్చా. Guys ఏమైందంటే అజ్జు వీడియో చూసారు కదా, వాళ్ళ మమ్మీ ఇది వద్దంటున్నారు అది ఇది అని చెప్పేసి సంథింగ్. ఆంటీ అలా ఏమన్నారు, ఎందుకంటే I know her very well. ఇన్ని రోజులు ఉన్నాం వీడిగా, నాకు అజయ్ కంటే ఆంటీకి నాకే ఎక్కువ బాండింగ్ ఉంది. ఆంటీ అసలు నన్ను ఏమంటారు, వీడు కావాలని అంటున్నాడు అని చెప్పి నేను అనుకుంటున్నా. కానీ ఆ మెసేజెస్ చూస్తే, ఆ వాయిస్ రికార్డ్స్ చూస్తే ఏమో మరి ఆంటీకి ఏమవుతుందో ఇంక నేనేం చేయను. ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే అజ్జు అసలు నా ఫ్లాట్కి రాను అది ఇది అని అంటున్నాడు. మరి వీడు ఇక్కడ ఉన్నాడు, నేను అక్కడ ఉన్నాను. మా పిల్లలు ఎందుకు ఇక్కడ ఉండాలి అంటే డైసీ, ఓరియో, నా పెట్ డోరా వాళ్ళందరినీ నేను తీసుకోపోతానని చెప్తా ఇప్పుడు. అసలు వాడి తమాషాలు ఎలా ఉంటాయో చూద్దాం. భవిత్ బ్యాగ్ ఆడ పెట్టేసి ఏడా ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. ఇక్కడ ఫ్రేమ్ తీసేసారా? కొడుతున్నానని ఊరికే వాడిని. నాన్న తల్లి డైసీ మమ్మీను
ఎవరో నువ్వు ఎదురే.
ఎట్లా అయిపోయినా దాన్ని ఇది పట్టుకో. మీ మమ్మీ గుర్తొస్తుందా నీకు? మీ డాడీ ఉంటే చాలా. యో గాయస్ చూసారు కదా రూమ్ ఎంత క్లీన్గా ఉందో, అట్లుంటుంది మళ్ళీ. ఇటు చూపి, చాలా బాగుంది, చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఉంది.
అటు వెళ్ళిపో. అసలు నీకు ఎంట్రీ లేదని చెప్పినా కదా, అవన్నీ వేసుకొని ఎందుకు వస్తున్నావు మా ఆఫీస్లోకి?
వేసుకు మా ఏంటి
ఏంది
టీవీ కేసు దిగుతా ఏమన్నా ఇప్పుడు? మీ ఆఫీసా?
దవడ మీద కొడతా. మన ఆఫీస్ అన్న మా
మీ ఆఫీస్ ఏమిరా మన చంపి పడేస్తా. లేవు నీతో మాట్లాడాలి.
ఏ మొగుడు అనుకుంటా ఆ చేతులు ఎత్తున్నా. మాట్లాడుకునే మాట్లాడు.
లేవు
అది ఎప్పుడైనా కొట్లాడుకునే ఉంటారా? ఆమె ఏదో చెప్పాలంట.
ఇటు రావే మరదలు, ఇటు పడుకో రావే.
తమాషా చేయకు.
అవ్వా అదేంది, నువ్వు ఇటు ఇటు పడుకున్నా గుండెల మీద రావే.
ఆ కేక్ ఒకటి
మడతలు దాయే రాలే నువ్వు ఇట్రా, నా మడతలు అది.
అత్తమ్మ వచ్చిందా వీళ్ళకి?
ఏంది చూస్తున్నావు నువ్వు? కాదు నీ అక్క కూర్చో కాదు, ఆడు వెళ్ళిపో.
కూర్చో.
నువ్వేంది దీని ఇంకా యాక్టింగ్? దౌడలు పడితే ఇంకా ఇంకోసారి కనబడ్డా దీంతో అర్థమవుతుందా? చూస్తున్నా మొన్నటి నుంచి.
ఏమైంది?
లేవు.
అదేమో బాధలో మాట్లాడాలంట.
బాధలేంది దాన్ని తాళెట్టినా నేను మరి మొగుడు మొగుడు అంటది.
అవు మళ్ళా నువ్వు నా మొగుడివి,
అత్త ఫోన్ చేసలేదా? మా అమ్మ ఫోన్ చేసలేదా?
లేపట్లే నేనే.
చింపలు వాళ్ళు కొడుతుంది నీది కూడా, దాంతో తిరుగుతున్నా మస్తు కొడుతుంది.
నీ చంపాలి నేను మళ్ళీ
వస్తుంది మేడం దిగది.
ఎప్పుడు
బాత్ కర్తే కతే మేరా మమ్మీ.
మాట్లాడి నువ్వు కావాలని చెప్తున్నావు.
తమాషా కాదు. ఏ అసలు ఏంటి నీ బాధ ఏంది? నువ్వు అవన్నీ వేసుకున్నా మన ఆఫీస్కి, మా ఆఫీస్ మన ఆఫీస్.
అత్తమ్మకి ఏం చెప్పినావు? అన్నిసార్లు కాల్ చేస్తుంది.
అత్త మగ చెప్పిన మొత్తం ఇది భవ్య ఆడిచ్చే గేమ్ అని చెప్పిన, భవ్య మెయిన్ పాత్ర అని.
అమ్మ మీ అత్తమ్మ, మీ అత్తమ్మ ఆపు నాకు భవ్య.
మొత్తం వెనకాల
అంటే ఇప్పుడు ప్రేమతో ఉంటే నీకు గేమ్ ఆడినట్టు అనిపిస్తుందా?
నేనే తాళి కట్టిన.
ఫస్ట్ నుంచి మింగే.
నేను ఈడికెళ్ళి ఎంగేసిన అనుకో మొడగానివి, ప్రేమ ఉంది కాబట్టి మంచిగా మాట్లాడుతున్నా.
ఏం చేయలేవు, మాటలు అన్నీ నీ మాటలు అన్నీ అర్థమైంది.
మాటలు నీకు తెలుసు మాటలు.
కట్టినంత ఈజీగా అర్థమవుతుందా? అన్ని చేస్తా చేస్తా అంటావు.
ఫ్లాట్కి వస్తావా రావా?
ఏ ఎవరితివే నువ్వు నన్ను ఫ్లాట్కి రమ్మంటున్నావు?
ఎవరిదివా? ఈడ కాపురం చేసినప్పుడు గుర్తులేదా?
ఎవరితివి? ఎవరు కాపురం చేసి బ్రేకప్ అయింది, అవసరం లేదు లవడాలది.
కౌశల్ అంటే ఏం కాదా మాకు కాని పని అక్కడ నేను నాకు నేను నువ్వు చిల్లర గాడివి, నువ్వు చిల్లర గాడివి, నువ్వు చిల్లర గాడివి.
చిల్లర చిల్లర చేసుకుంటున్నావు నువ్వు చిల్లర నన్ను చిల్లర చేస్తున్నావు.
మొహం చూడు, నీ బాలకం చూడు ఎట్లుందో.
నేను చెప్రి కానీ నేను పెద్ద బస్తి కానీ నేను చిల్లర ఉండే. ఓకేనా? ఓకే,
నాకు ఆ చిల్లరుడే కావాలి. చిల్లర చిల్లర కలిస్తే నోట్లు అవుతాయి.
అర్థమవుతుందా? పో మంచి.
నువ్వు చిల్లర నేను చిల్లర, ఇవి నోట్లు.
నవ్వుతారు నీలాంటి హై ఫిగర్ నాలాంటి చీప్ ఫిగర్ వాడతాయి. ఓకేనా? పో.
నేను ఎప్పుడు హై ఫిగర్ అని చెప్పా, because I know I'm.
ఇప్పుడు ఏంది బాధ చెప్పు, నీ బాధ.
ఫ్లాట్కి ఎలాగొస్తలేవు కదా,
రాను. ఎందుకు వస్తా నీ ఫ్లాట్కి? రెంట్ కట్టుకొని ఉండు, లేకపోతే నీకు అంతగానం ఉంటే ఒక కొత్త బాయ్ ఫ్రెండ్ తెచ్చుకొని పెట్టుకోవాడా.
సరే సెట్ చేయి.
సెట్ చేయి. ఎట్లా బ్రోకర్ తిరిగి కనబడుతున్నా?
బ్రోకర్ కాదే మరి నువ్వు బ్రోకర్.
నువ్వు బ్రోకర్ అని నాకు సెట్ చేయవు చాలు, మళ్ళీ నాకు సెట్ చేయి.
ఎంతమంది సెట్ చేసినా?
అబ్బా ఆహా, భవి నా మరదలు, చిన్ను నా చెల్లి.
భవి ఎవర్రా? చిన్ను ఎవర్రా?
చెటిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు పడ్డది.
ఏ చిన్ను?
ఏంటి?
ఏ చిన్ను?
చిన్ను చెల్లి ఎప్పుడైంది?
ఆగు అవుతుంది.
ఎప్పుడు? ఎప్పటి నుంచి ఇది?
ఆహా, చెల్లి అంటుందంటే ఏమో ఉంది మర్మ
ఇప్పటి వరకు చిన్ను
ఏ చిన్ను? మన ఆఫీస్ చిన్ను అనుకున్నావా? ఈ మొహం ఆ చిన్ను ఎందుకు బెస్ట్ ఫ్రెండ్ అవుతుంది.
గ్యాప్లా. మరి ఇంకే చిన్ను ఉందో అడుగుదాం ఒకసారి.
చాలా చిన్ను చెల్లి చిన్ను లేదా మన ఉందిలే, నీకు తెలియదు. నీకెందుకు చెప్తాను, నా రిలేషన్షిప్ అదంతా నీకెందుకు అవసరం లేదు.
నాకు నీకు ఏం తమాషాలు తెలియదు.
నీకు నాకు ఏం లేదు, రామ్ రామ్ వెళ్ళిపో నువ్వు నుంచి ఫస్ట్.
ఇక్కడ
అవన్నీ
నువ్వు అది
పెళ్ళంట.
మాట్లాడకు.
తీసిరా, అది తీసిరా madam. You have a right to come in to office without that English coming. Oh my god, you బద్లర్ రా నాకు నీ అక్క.
If I talk English, your సుల్లిగా automatic కట్టిఫైయింగ్.
What కట్టుకున్నంత ఈజీ కాదు ఇంగ్లీష్ మాట్లాడడం. ఇది కట్టుకున్నావు, ఇటు ఇటు కట్టుకున్నావు ఇటు ఇటా
యా you talk. తమాషాలు మాట్లాడడం రేప్ చేస్తా గొల్లిగా.
చిట్ట కండలేదు కానీ రేపు చేస్తారంట.
ఏంటి అయిపోయింది తమాషా మాటలు, తమాషాలు అయిపోయినాయి అన్నీ.
ఏంటి నీ అమ్మ ఇట్లా దూతా?
ఇంకా పదా, నువ్వు రానంటే డైసీ, ఓరియో, చిట్టి, డోరా నాలుగిటిని తీసుకొని పోతా.
రే నువ్వు చిట్టుని తీసుకో, ఒరియోని తీసుకో, డైసీని తీసుకో.
అరే చిట్టి తీసుకురా, చిట్టిని తీసుకురా.
ఒరియోగా నీ చెయ్యి పట్టదంటే నా చెయ్యి నీ చెంప మీద ఉంటుంది.
ఎందుకు
ఎందుకా చూపియాలా?
తమాషాలు ఏంది మాటలు?
కొట్టాలా? ఆడదానా ఆడదానా నువ్వు కుంటున్నా, నీ అవ్వ కొడుతున్నావు. ఇట్ట కొట్టుడు ఉండదు, జిమ్మని కొడతా, జిమ్మని కొడితే అయ్యో ఈడే
మరి నీకు తగిలితే నాకు తగులుతుందని. ఏంటి? పడతా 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 పడతా.
నీ అవ్వ ఇగో ఇట్లా ఇట్లా జిమ్మని కొడితే ఇట్లా నరం ఉంటుంది చూసినా, నరం ఉబ్బుతుంది.
నీ గురువు మాటలేమన్నా నాన్న చిట్టి ఇట్రా.
అరే ఆమె ఎలాగైనా ఇక్కడ లేదుగా, ఎవరు చూసుకుంటున్నారు
నువ్వు చిట్టిని తీసుకో, అన్నీ తీసుకో. ఒరియో మీద చేయి పడ్డదంటే టార్చర్ ఎట్లుంటుంది తెలుసా?
గాయస్ ఇది కొత్తది చిట్టి.
మరి? ఎవరు చూసుకుంటున్నారు ఓరియోని?
ఓ చూసి నేను చూసుకుంటా.
ఏ నువ్వు చూసుకుంటావు, నేను చూడాలి.
సరే మా డైసీ మస్తు చూసుకున్నావు, డైసీని ఎవరు తింటారు చూద్దాం. ఆ అమ్మాయిని
అమ్మా ఆహా, కెమెరా ఉందని ఏం మాటలు మాట్లాడుతున్నావు అయ్యా.
ఒరియా చూద్దాం, ఒరియో డైసీ నీట్, ఒరియో నీట్ ఉంటాడు.
Oreo, Daisy, Dora,
రా Oreo Daisy. Dora అమ్మతో
Dora
Dora ఇంకో వద్దు
నా పెట్టినప్పుడు లేదా మరి?
ఇట్లా పెట్టుకొని అమ్మాయిలకి స్నాపులు పెట్టినప్పుడు లేదా?
వద్దులే. మళ్ళీ మేడం ఏమంటారు తెలుసా, నా పిల్లి నా పిల్లి అన్నతో గొడవ పడతా, గొడవలొద్దు.
నాకు ఒరియో గాడి పిచ్చి ఒరియో ఎందుకవుతాడు?
ఓరియో గాడు నావాడే కదా.
చిమ్మని కొడతా.
సరే ఓరియో ఎవరు చెప్పవా నాకు?
ఏ ఫస్ట్ వెళ్ళిపోయే, నువ్వు ఆ ముగ్గురు తీసుకుని ఒరియో నేను వెళ్ళిపో. నాకు ఎక్కువ వాదించకు Pandu, please Pandu, please, mental torture అవుతుంది పండు, పో.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం.
ఊకే ఏదేదో వాడతా, నోటి మీద ఏమైతే కప్పేసుకొని అమ్మ చిన్నప్పుడు ఎంత పసరా ఊకే మాట్లాడుతూనే ఉంటావు ఎర్రిదానా.
మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నేను మంచిగా మాట్లాడుతున్నా గాయస్, కావాలని యాక్టింగ్ దెంగుతూ యాక్టింగ్ చేసుకుంటూ నా దగ్గరకు వస్తే ఓవర్ యాక్షన్ చేస్తుంది. అర్థమవుతుందా? తీసుకో.
ఊరికే నన్ను ఏడిపిస్తానే ఉంటాడు,
అబ్బా ఏడు ఏడు ఒకసారి నిజం కళ్ళు కూడా ఒక చుక్క రప్పి.
ఊరికే నన్ను ఏడిపిస్తూనే ఉంటాడు గాయస్. ఎంత ప్రేమతో అంత దూరం నుంచి వచ్చి దెంగే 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 అన్నాడు.
అమ్మ డ్రామా స్టార్ కన్నీ చుక్క కావాలి, I need eye drop. రావు అవి రావు, అన్నీ యాక్టింగ్లే ఇవన్నీ కల్పితం.
ఇప్పుడు వీడు చెప్తే నేను ఏడుస్తే ఎట్లా చెప్తాడు తెలుసా? ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు అంటాడు.
ఏ
నీకు ఇవన్నీ కాదురా బాయ్, నేను అందరినీ వేసుకొని పోతాను, ఏం పీకుతావో పీక్కో. అర్థమవుతుందా? అందరినీ తీసుకొని పోతా ఇడికి వెళ్ళి, నువ్వేం పీక్కుంటావో నువ్వు పీక్కో.
నీకు నిజంగా, నువ్వు నిజంగా విజయవాడ అమ్మాయి అయితే ఒరియోని ఇక్కడి నుంచి ఏ
హే ఊరు పేరు తీయకురా రే, ఇక్కడే పాతేస్తా.
కృష్ణమ్మ ఒకటై కాచిన బెజవాడ.
ఏం పోతా సార్ నేను అబ్బా ఏం పోతా ఒరియో కానీ ఒరియో కానీ తీసుకొని పో.
ఏందిది? ఇదేందిది?
నువ్వు ఇక్కడ నా విల్లా నుంచి తీసుకెళ్ళు, నాకు ఎవ్వరొద్దు, ఎవ్వరొద్దు, నాకు ఒరియో కావాలి.
ఎవరు కావాలి నాన్న నీకు? అటు దెంగి నువ్వు వాడి దెంగి.
నువ్వు ఫస్ట్ మింగే ఈ నుంచి, నువ్వు ఈ నుంచి మింగే పో, వెళ్ళిపో. అది తీసేసిరా.
ఏమ్రా ఏమ్రా ఏం ఎవరు తిల్లిది?
ఇగో ఇవి ఇగో చెంప, ఇగో నా మొట్ట నా చెయ్యంత లేదు చెంప ఇట్లా పడిపోతుంది మొత్తం. ముట్టుకోకు.
Dude, you both are messing up the situation.
ఏంది?
ఆ మాటలు ఇంగ్లీష్ మాట్లాడకు నువ్వు.
సరే నా ముద్దు పెడతా,
అరే ఆమె ఏం చెప్తుంది నువ్వేం?
ముద్దు పెట్టే, నా మడితే నా ఇష్టం.
దాని చంప వాళ్ళ ఇంకా
అబ్బా, నేనేమైనా చేసినా నీకనేమని చెప్పాను.
ఏ దానికైనా భయపడాలి, ఏ నా మడితేనే నువ్వు ముద్దు పెడతా.
కొట్టు కొట్టు.
అక్కడ పెళ్ళాం పెట్టుకొని నన్ను మర్దలంటావు.
సిరి వెన్నెలవే తెడ వెన్నెలవే, నా గుండెలవే, నా సుందరివే, నా చిన్నరివే, నా చెరి చెరి.
అరే ఏడిపియకచ్చు ఆమెని.
పుత్తడి బొమ్మ ఇది నీ అత్తది.
నువ్వు ఈ నుంచి మింగే, నువ్వు ఎన్ని యాక్టింగ్ లెంగినా ఊరే కానీ
ఇది పెట్టుకో, మంచిగా హీరో.
చిరి వెన్నెలవే తెడి వెన్నెలవే,
ఒరే ఇక్కడ
ఎందుకలా చేస్తావు?
తడి గుండెలలో తడి గుండె పుట్టడి పిల్ల ఇది గుండెనే సరిగము చేసావే.
నువ్వు ఎన్ని తమాషాలు చేసినా ఇప్పుడు నేను దాన్ని తీసుకొని పోతా. తగిలిందిరా.
అమ్మ తోడు మస్తు కష్టం అది వెనకాల నుంచి పోయింది.
కాదు, నేను ఇలా చూస్తే నీకు ఏమని అనిపిస్తుంది?
దీన్ని రేపు చేయాలనిపిస్తుంది.
నన్ను చూస్తే ఏమనిపిస్తుంది?
ఏ.
ఆమె ఏం గురించి చచ్చుతుంది.
నన్ను చూసి ఏమనిపిస్తుంది? అవుట్ఫిట్ మంచిగా పద్ధతిగా తాళి బొట్టు గిట్టు.
నీకోసం ఎన్ని ఎఫర్ట్స్ పెడుతుంది చూడు నీ పెళ్ళం.
దీని ఇన్ని ఎఫెక్ట్ పెట్టి ఫీలింగ్స్ అది నీ మీద వస్తాయి ఫీలింగ్స్. సరదా నువ్వు బయటికి వెళ్ళిపో. గో గో,
నేను ఇప్పుడు డైసీని తీసుకొని పోతా, చీ ఓరియోని తీసుకొని పోతా.
డిస్టర్బ్ చేయకు. ఏంది డిస్టర్బ్ చేయకు.
అంటే ఏం పీకేది ఉండదు, సొల్లు తెంగుతా ఉంటాడు అడగని.
ఏ సొల్లా సొల్లా, you wanna see what Ajju's matter is?
ఏంటి
You wanna see my matter? చూస్తావా? అరుపులు వింటావా దాన్ని?
పోరా పోకా.
దాని అరుపులు వింటావా? వింటావా అరుపులు?
నాన్న మమ్మీ డాడీ కొట్టు, మమ్మీ డాడీ కొట్లాడుకుంటున్నారు అనుకుంటున్నాడు వీడు. మమ్మీ డాడీ కొట్టుకుంటున్నారు అంటున్నాడు వాడు.
అరే తొయ్యకరా రావణ్, పిచ్చానికి ఏమన్నా?
అమ్మా
అరే వీడు కావాలని చేస్తున్నాడే.
అరే
నేను ఇప్పుడు ఓరియో తీసుకొని పోతా. ఆపరా, ఏం పిక్చర్ చూస్తా.
నేను కూడా తలుపులు వేసుకుని.